ఇగో ఈమె ఇగో ఇప్పుడు వండుకుంది ఇక.
ఇప్పుడు అలాగే ఉంటదా?
మేము మసులుతూనే ఉంటుంది. సో ఇప్పుడైతే పోయి ఉప్పు ఇంకా నిమ్మకాయ ఇద్దాం. నిమ్మకాయ వేసేస్తున్నా.
అయ్యా బాబోయ్, అయ్యా బాబోయ్.
సో ఇది చూడొచ్చు. సో ఇక ఉప్పు ఉంది. సో దీన్ని కోసి ఉప్పులా ఉప్పు వేసి పోదాం. సో గైస్, ఇప్పుడైతే దీన్ని ఇగో ఇలా ఉప్పు వేసి దాంట్లో దీన్ని వండుతా. సో మస్తు కామెడీ ఉంటుంది గైస్. వరకు కలుపుకున్నాం. సో గైస్, ఫైనల్లీ మొత్తం అయితే పిండేసుకున్నా. సో చూడండి, ఇగో ఇప్పుడు ఈమె వండుకుంది. కొంచెం తాగి చూద్దాం.
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్‌ప్రెషన్.
ఇలాగా ఇలా వాడేది, ఇలా వాడేది. సో ఇగో వండుకుంది గైస్.
అబ్బా, ఏం వాడకమయ్యా, అబ్బో.
సో దీనైతే పోద్దాం ఇప్పుడు వద్దా? ఆమె మీద పోయాలంటే ఆమె నాకు జరపాలి, జరుపుతున్నాడు. అమ్మో నాయనా, ఈమెకు బాగానే శకలు ఉన్నాయి. సో గైస్, అయితే పోదాం.
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది. ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య.
మంచిగా వండుకున్నా సన్నీ, మంచిగా వండుకున్నా సన్నీ. ఇంకా వీడియో బర్రె.
నీళ్ళు వస్తుంది. ఇంకా కొంచెం ఉంది, పోసిద్దామా? ఆహా, నువ్వు మసకాడు మసకాడు తాగు. It's tasty. కొంచెం తాగండి.
నువ్వు మంచిగా పట్టు, లేకపోతే నీ పైసలు తీసుకుంటా కింద.
ఆ, నువ్వు వీడియో చేయాలి మరి. సి కరెక్ట్ నువ్వు ఫస్ట్ ఏం చేయాలి? సో గైస్, చేసి కనిపిస్తలేదా? సో గైస్, సో మీ దేనికోసం అనేది తాగుతున్నా.
అతుక్కుంటా చూడు మొత్తం.
గైస్, సో చూడండి.
నన్ను ఎట్లా చేసి చూసి కదా guys. ఇప్పుడు మా అన్న ఎట్లా తాగుతుండు.
దేవుడా, ఆ?
అంటే ఉప్పు.
దేవుడా.
తాగినావా నువ్వు? చక్కెర వేసుకుంటే అని పోదు కదా. నువ్వు ఈ సామి నాకు ఇక్కడ నోట్లో పోతనే లేదు. మింగినా ఎందుకు మరి? పిచ్చోడా? ఈ నీళ్ళు తాగు.
ఉప్పు లేదు. గాయస్, నోటి టేస్ట్ వదలేదు. జరుగు, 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 జరుగు.
అటు
రివర్స్ ప్రాంక్ అయింది, రివర్స్ ప్రాంక్.
జరుగు. నా నోట్లో మొత్తం గర్ర గర్ర అవుతుంది.
It's tasty.
నేను మీ ఉప్పల్ బాలుని, నేను మీ ఉప్పల్ బాలుని.
కల్వారా.
సీరియల్ వచ్చి బాలు బాలు మీనా టూ మమ్మీ మమ్మీ.